ఓం శాంతి నేను బీ ఫార్మసీ చదివేటప్పుడు ఎయిటీ సెవెన్లో భగవంతుడు నిరాకారుడు యూనివర్సల్గా అందరూ కొలిసేది నిరాకారుడిని ఆ లైట్ని అని నాకు ఒక టచ్చింగ్ వచ్చింది మనందరం రాముడిని కృష్ణుడిని కొంతమంది దేవతల్ని కొలుస్తుంటాం నాకు అప్పుడు అనిపించింది ఎయిటీ సెవెన్లో మనం వాళ్ళను పూజిస్తే మనకేమొస్తుంది వాళ్ళని ఎగ్జాంపుల్గా తీసుకోమని భారతీయ సంస్కృతిలో మనకి అలాంటివన్నీ ఏర్పరిచారు వాళ్ళలాగా మనం తయారవ్వాలంటే ఏం చేయాలి వాళ్ళలాగా మనం ఎంతోమంది చేత పూజింపబడేటట్టు ఉండాలంటే మన గుణాలు ఎలా ఉండాలి అనే వాటి మీద నాకు కాస్త ఆత్మిక జ్ఞానం ఆ పరమాత్మ శివుడు టచ్చింగ్ ఇవ్వటం ద్వారా తెలిసి బ్రహ్మకుమారీస్ అంటే నాకు ఆ రోజుల్లో తెలియదు కానీ నేను ఫాలో అయ్యేది బ్రహ్మకుమారీస్ జ్ఞానాన్నని వివాహం అయిన తర్వాత డాక్టర్ విశాల గారు నా శ్రీమతి గారు బ్రహ్మకుమారి ఫాలోవర్ మెడిసిన్ అయిన తర్వాత పదేళ్ళు పెళ్లి చేసుకోకుండా సరెండర్ సిస్టర్ లాగా బ్రహ్మచర్యం పాటిస్తూ ఆ భగవంతుడు చెప్పిన దైవీ గుణాలతో దేవతలా మంచిగా తయారవ్వాలనే సాధనలో ఉన్న ఆవిడ నాబోటు వారిని వివాహం చేసుకుంటే ఇబ్బంది ఉండదని ఆలోచనతో ఆదర్శ దాంపత్య జీవితం గడపడానికి మేము వివాహం చేసుకున్నాం ఆవిడ వివాహం చేసుకున్నాక బ్రహ్మకుమారీస్ అని నాకు తెలిసింది కానీ నేను ఎయిటీ సెవెన్ నుంచి నమ్మేది ఫాలో అయ్యేది బ్రహ్మకుమారీస్ ప్రిన్సిపల్స్ నేనని ఆవిడ చూసిన తర్వాత ఆవిడ బ్రహ్మకుమారి జ్ఞానం చెప్పిన తర్వాత నాకు అర్థమైంది మరి మేము ఎన్ని సంవత్సరాల నుంచి ఈ శరీరానికి క్యూర్ని ఆరోగ్యాన్ని అందించడానికి ఎంత బాగా ఉపయోగపడుతుందో తెలియచేస్తూ ఉన్నాం మరి బ్రహ్మకుమారి జ్ఞానంలో ఆత్మిక క్యూర్ శివబాబా పరమాత్మ శివుడు అందిస్తూ ఉంటాడు మరి భగవంతుని అందించే దైవీ గుణాలను మనం ధారణ చేసినప్పుడు ఎంత ప్యూర్గా ఇవ్వచ్చు అనటానికి నా జీవితంలో నేను ఎక్స్పీరియన్స్ చేసి అందించడం జరిగింది మనం ఇచ్చేవాళ్ళలాగా ఉండాలి కానీ అడుక్కునేవారిలాగా ఉండకూడదనే ప్రిన్సిపుల్ ఈ ఈశ్వర్య విషాద్యాలను నేర్పిస్తుంటారు అందుకనే ఎప్పుడు కూడా ఎప్పుడు ఒక రూపాయి తీసుకోవటం కానీ ఒక మెమంటో తీసుకోవటం కానీ ఇతర కార్యక్రమాలకు వెళ్ళటం కానీ ఆర్భాటాల్లో ఉండటం కానీ డబ్బు సంపాదన మీద ఒక క్షణం కూడా మమకారం లేకుండా పేరెంట్స్ ఆస్తి తీసుకోవటం కూడా దోషమేమో మనం కష్టపడకుండా సంపాదించే దాని మధ్య మన అర్హత లేదు కానీ భగవంతుడు మంచి గుణాలను అందిస్తున్నాడు ఈ జ్ఞానం ద్వారా తల్లిదండ్రులు మంచి జీవన విధానాన్ని మంచి సంస్కారాలను అందించారు దానికి మించిన సంపద మరొకటి లేదు అందుకని ఇలాంటి ఆస్తులకు మనం దూరంగా ఉండాలి మరి సమాజానికి సేవ చేయాలంటే మనం ఎగ్జాంపుల్గా కనపడాలి ఎంతోమంది బాధల్లో ఉండేవారికి అనారోగ్యంతో ఉండేవారికి మంచి ఆరోగ్యాన్ని ఆనందాన్ని అందించాలంటే మనం అనుభవిస్తే తప్ప ఇవ్వలేము అందుకని దాన్ని అనుభవించటం కొరకు నేను ఫిజికల్గా ఈ నేచురోపతిని ఫాలో అవుతూ ఇప్పుడు ముప్పై ఐదు సంవత్సరాల పైనుంచి ఫాలో అవుతున్నాను నైంటీ త్రీ నుంచి థర్టీ ఇయర్స్ ఇప్పటికీ శరీరానికి ఆరోగ్యాన్ని న్యాచురల్గా ఎట్లా పొందొచ్చు అనే విజ్ఞానాన్ని అందించడానికి ఇప్పుడు ముప్పై సంవత్సరాల్లో ఇప్పుడు మేము ఇప్పుడు ఒక్క రూపాయి మెడిసిన్ మింగి ఉన్నాం హాస్పిటల్కి వెళ్ళి ఉన్నాం రోజు పద్దెనిమిది గంటలు పనిచేస్తూ ఉంటాం కానీ ఎప్పుడు కోపము చిరాకు ఆవేశం ఇరిటేషన్స్ ఎన్ని రోజులు ఎన్ని గంటలు పనిచేసినా బోరు కొట్టడం ఇలా ఎందుకు లేదు అంటే బ్రహ్మకుమారిస్ భగవంతుడిచ్చిన జ్ఞానాన్ని అర్థం చేసుకుంటే రియల్గా మనం అట్లా బ్రతకొచ్చు సమాజానికి మనకు తెలిసిన విద్యని నిస్వార్థంగా ప్రేమపూర్వకంగా హృదయపూర్వకంగా అందరిలో పరివర్తన రావాలి అనే మార్పు కోసం మనం ప్రయత్నం చేయవచ్చు మరి రియల్గా భగవంతుడిచ్చిన జ్ఞానాన్ని మనం అర్థం చేసుకుని ఆచరిస్తే వ్యక్తి పరివర్తన రావటం ఎంత సులభం అంటే ఈ రోజుల్లో సమాజంలో ఎటు చూసినా మానసిక ఒత్తిడి అశాంతి అలజడి కల్మషమైన ఆలోచనలు ఇలాంటి సమాజంలో ఇవన్నీ స్ట్రిక్ట్గా ఆహార నియమాలు ఫాలో అవటం కుదరదు మంచి విలువలతో కూడిన జీవితాన్ని గడపటం సాధ్యం కాదు అని చాలామంది అనుకుంటుంటారు బురద నుంచి కమలం వస్తుంది కానీ అది బురదనేమి తీసుకోదు కదా చక్కటి పరిమళాన్ని ఇచ్చే అందరినీ ఆహ్లాదాన్ని కలిగించటానికి ఉపయోగపడే విధముగా కమలం ఎట్లా ఉంటుంది మనము కూడా సమాజంలో ఉంటూ బురద అంటించుకోకుండా మంచిని తీసుకుంటూ మంచిని ఇవ్వటానికి ఎలా ఉంటే బాగుంటుంది అనే విజ్ఞానం ఈ బ్రహ్మకుమారి ఈశ్వరి విద్యాలయంలో ఉంటుంది ఇప్పుడు దాన్ని మేము మా శ్రీమతి విశాల గారు చక్కగా ఆచరిస్తూ మంచిగా ఈ ఆధ్యాత్మిక జీవితాన్ని గడుపుతూ ఇప్పుడు ముప్పై సంవత్సరాలు పూర్తయింది విజయవాడలోనే వరల్డ్లోనే బిగ్గెస్ట్ న్యాచర్ క్యూర్ ఇన్స్టిట్యూషన్ ఏర్పాటు చేశాం నేను ఈ ఇరవై నాలుగో సంవత్సరం నుంచి ఒక నిర్ణయం కూడా తీసుకున్నాం రోజుకి ఎనిమిది గంటల పాటు మాత్రమే ఈ శరీరానికి నేచర్ క్యూర్కి సంబంధించిన విషయాలు అందిస్తూ మిగతా ఎనిమిది గంటల సమయాన్ని మనుషుల్ని సంస్కరించాలి అంటే మనసులను మార్చాలి వాళ్ళ ఒత్తిడిని తగ్గించాలి అలాంటి మార్పు తీసుకురావటానికి సరైన డైరెక్షన్ ఈ బ్రహ్మకుమారి ఈశ్వర విశ్వవిద్యాలయంలో భగవంతునిచ్చే విజ్ఞానం ద్వారా చాలా సులభంగా తీసుకెళ్ళవచ్చు అందుకని నా సమయాన్ని ఈ ఆధ్యాత్మిక జ్ఞానం వైపు జనాలని తీసుకువెళ్ళి కాస్త మోటివేట్ చేస్తూ అందరిలో ఉండొచ్చు ఉద్యోగ వ్యాపారాలు చేయొచ్చు కానీ ఏది అంటకుండా మనం హాయిగా చేయొచ్చు ప్రశాంతంగా గడపవచ్చు అందుకని అలాంటి దాన్ని అందించటం కొరకు రోజుకి ఎనిమిది గంటల సమయాన్ని నేను కేటాయించడానికి వానప్రస్థ జీవితంలాగా మాదే రిటైర్మెంట్ రోజు వచ్చింది అందుకని నేచర్ క్యూర్కి ఎయిట్ అవర్సే కేటాయిస్తున్నాను ఇక నేను ఇదివరకు పబ్లిక్ మీటింగ్స్లో ఎప్పుడు కనపడేవాడిని కాదు కానీ ఇక్కడ నుంచి బ్రహ్మకుమారి అన్ని ఫంక్షన్స్లో నేను ఉంటా ఎక్కడికైనా వస్తుంటా ఏ జిల్లా వారు పిలిచినా నేను దీనికోసం ఎనిమిది గంటలు పెట్టుకున్నాను కాబట్టి ఏ సెంటర్ వారు పిలిచినా భగవంతుడు ఆత్మిక నేచు క్యూర్ని అందిస్తున్నాడు ఇన్నాళ్ళు నేను శరీరానికి నేచుర్ క్యూర్ని అందించాను శరీరానికి ఎంత ట్రీట్మెంట్లు ఇచ్చినా ఎన్ని జబ్బులు తగ్గించినా మళ్ళీ తప్పు చేయించేది మనసు ఇది మార్చకుండా దీన్ని ఎంతసేపు మార్చినా ఉపయోగం లేదు అందుకని మార్పు ఇక్కడి నుంచి తీసుకురావాలి అసలు దొంగ ఇది అందుకని దాన్ని చేంజ్ చేయాలి అది చేంజ్ చేయనంత కాలము వ్యక్తి పరివర్తన రాదు వ్యక్తి పరివర్తన రాంది విశ్వ పరివర్తన జరగదు అందరం కోరుకుంటాం సమాజం హాయిగా ఉండాలి ఆనందంగా ఉండాలి సుఖ సంతోషాలతో ఉండాలి ఎవరు తెచ్చిస్తారు వీటన్నిటిని మనకి ఎలా సాధ్యమవుతుంది అనుకుంటే ఎవ్వరు ఎవరు మనలోనే ఉంది ఆ మార్పు అందుకని మనకు సరైన డైరెక్షన్ కావాలి అవగాహన తెచ్చుకోవాలి దాని ఆచరణ రూపంలో పెట్టాలి ఆచరణ చేస్తే ఎట్లా ఉంటాము అంటే ఫిజికల్ హెల్త్ కోసం ఆచరణ చేస్తే ఎట్లా ఉంటామనేది నా ఎగ్జాంపుల్ చెప్పాను అని ముప్పై ఏళ్ళ నుంచి ఒక ట్యాబ్లెట్ యూజ్ చేయాలి ముప్పై ఏళ్ళ నాడు బ్లడ్ రిపోర్ట్స్ ఎట్లా ఉన్నాయి ఇప్పుడు ఎట్లా ఉన్నాయి ముప్పై ఏళ్ళ నాడు ఎయిటీన్ ఇవర్స్ వర్క్ చేశాను ఇప్పుడు ఎయిటీన్ అవర్స్ ఇప్పుడు వర్క్ చేస్తున్నాం ముప్పై ఏళ్ళ నాడు టైలర్కి బట్టలు ఏ ఆది కొలతలు ఇచ్చాము అప్పుడికి అయ్యేస్తున్నాం అంటే ఇంకొక థర్టీ ఇయర్స్ పోయినా మేము ఎయిటీన్ అవర్స్ రోజు వర్క్ చేయగలుగుతాం ఫిజికల్ ఫిట్నెస్ మెయింటైన్ చేస్తే ఎలా ఉండొచ్చు అనేది ఇక్కడ తెలుస్తుంది కదా ఇదంతా జీవితానికి ఒక టెన్ టు ట్వంటీ పర్సెంట్ లాభం అయితే మనిషికి మార్పు రావాల్సింది ఆలోచన సరళలు మానసిక పరివర్తనలు అది లేకే ఈ మధ్య వంద జంటల్ని కొత్తగా పెళ్ళైన వారిని తీసుకుంటే నలభై జంటలు విడాకులు తీసుకుంటున్నాయి అంటే మన పిల్లల్ని ఎలా పెంచుతున్నాము ఒకసారి ఆలోచించుకోండి పేరెంట్స్ మార్కులు వస్తే సరిపోతుందే మంచి ఉద్యోగం వస్తే సరిపోతుందా ఇవన్నీ కొంతకాలమే ఉపయోగపడతాయి కానీ జీవితానికి కావలసింది మంచి గుణాలు మంచి సంస్కారాలు పేరెంట్స్ ఇవ్వాల్సింది అలాంటి మంచి సంస్కారాలు నాకు ఇంటర్మీడియట్ చదువుకున్నప్పటి నుంచే మంచి బీజం పడింది పేరెంట్స్ మంచి సంస్కారాలు ఇస్తే ఎట్లా ఉంటుంది అంటానికి నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను మా తాతగారికి తాతగారు విజయవాడలో ప్రకాశం బ్యారేజ్ కట్టమని ఏడు రోజులు ఒంటికాల మీద తపస్సు చేశారు బ్రిటీష్ వారు ఆయన చూడాలని మా అంటే మా ముత్తాతగారు ఏడు రోజులు ఒంటికాల మీద నుంచున్నందుకు బ్రిటీష్ వారు చూసి ఆయన ప్లాన్ గీసి బ్రిటిష్ వారికి ఇచ్చి ఇక్కడ బ్యారేజ్ కడితే లక్షల ఎకరాలకి నీరు వస్తుందని డైరెక్షన్ ఇస్తే ప్రకాశం బ్యారేజ్ వచ్చింది అట్లా మా తాతగారు సత్యనారాయణరాజు గారు ఐదు ఆరు నెలలకు ఒకసారి ఇంటికి వచ్చేవారు సమాజం కోసం బ్రతకాలి అని కుటుంబం కోసం కాదు మనిషి పుట్టాము అంటే ప్రకృతిలో ప్రతిది సమాజం కోసం అందిస్తూ ఉంటే ప్రకృతి అంతా కానీ మనం ఏమి ఇవ్వాలి అనే దృక్పథంతో మా తాతగారు కూడా అట్లాగే ఫైవ్ టు సిక్స్ మంత్స్కి ఇంటికి రావటం ఫ్యామిలీ పిల్లలను కూడా పక్కన పెట్టి సమాజం కోసం బ్రతికిన ఫ్యామిలీ మా నాన్నగారు వారికి కూడా సమాజం కోసం జీవించటం అనేది ఉత్తమమైన జీవితం పశువుల్లాగా తింటమో కంటం పడుకోవటం మనం చేయటం జీవితం కాదు అని సంపాదన కోసం కాదు దేన్ని ఆశించొద్దు మన సమయాన్ని మన జీవితాన్ని సమాజం కోటం కేటాయిస్తే బాగుంటుందని మా నాన్నగారు కూడా అట్లాంటి భావాలతో ఉన్న వ్యక్తి అందుకని మాకు చిన్నప్పటి నుంచి సమాజం కోసం బ్రతికితే ఎంత బాగుంటుంది నలుగురికి పంచితే ఎంత బాగుంటుంది అనేది ఆయన ఇన్స్పిరేషన్ అందుకనే నైంటీ త్రీలో జాబ్ మానేసి ఊరూరు తిరిగి ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఈ న్యాచురోపతి మంచి అలవాట్లని ప్రచారం చేస్తాను అంటే మా నాన్నగారు సంతోషించి జీవితాంతం తీసుకోవద్దు అట్లా నువ్వు చాలా మంచి ఆలోచన ఉద్యోగం మానేసి ఎళ్ళు అన్నారు తప్ప నువ్వు ఉద్యోగం మానేసి ఊరూరు తిరుగుతుంటే అడ్రస్ లేకపోతే నీకు పిల్లని ఎవరు పెళ్ళు అవ్వదు నలుగురు హేళం చేస్తారు అని అనలేదే అందుకని మంచి సంస్కారాలను కనుక బీజాలుగా పేరెంట్స్ వేస్తే పిల్లల భవిష్యత్తు ఎంత బాగుంటుందో అలాంటి సమాజాన్ని మనకిచ్చిన మహానుభావులు ఋషులు వాళ్ళు ఇచ్చిన ఫలాలను ఈరోజు అనుభవిస్తున్నాం మరి ఏ ఫలాల్ని మనం పిల్లలకు ఇస్తున్నాం ఒకసారి ఆలోచించండి అందుకని విలువలతో కూడిన జీవితాన్ని మన పిల్లలకు అందించాలి అంటే తల్లిదండ్రులుగా మనందరం అలాంటి భగవంతుడు అందించిన మంచి దైవీ గుణాలను మనం దారం చేస్తూ ప్రేమగా పిల్లలకు అందిస్తూ ఉంటే వాళ్ళు చూసి మారుతారు వాళ్ళలో పరివర్తన వస్తుంది అలాంటి బిడ్డలు మీ కడుపు నుండి అలాంటి బిడ్డలు సమాజంలో తిరుగుతూ మా పేరెంట్స్ ఎట్లా ఇచ్చారని చెప్పుకుంటే అది మీకు ఎంతది అలాంటి పిల్లలు ఈ సమాజంలో ఉంటే దేశానికి ఎంత అదృష్టం ఆలోచించండి అలాంటి మార్పు మనలో రావాలి అంటే వ్యక్తి పరివర్తనే విశ్వ పరివర్తన అలాంటి పరివర్తన మనం తెచ్చుకోవాలని ప్రతిరోజు సాధన చేస్తే చాలా సాధ్యమవుతుంది అందుకని ఇక్కడి నుంచి కూడా మా జీవితానికి ఇంత మంచి మార్గాన్ని అందించిన ఈ బ్రహ్మకుమారి ఈశ్వరి విశ్వవిద్యాలయం ద్వారా ఆధ్యాత్మిక జ్ఞానం ఏదైతే అందిందో అది ఎంత గొప్ప జ్ఞానము అనేది మాకు అనిపిస్తుందంటే అడవులకు వెళ్ళక్కర్లా ఇల్లు వాకిర్లు వదలక్కర్లా ఉద్యోగ వ్యాపారాలు వదలక్కర్లా మనకున్న సమయాన్ని నన్ను నేను మార్చుకోవటానికి నా సుఖం కోసం నా ఆనందం కోసం నేను పరివర్తన తెచ్చుకోవటానికి కొంత సమయం కేటాయించాలి అని తెల్లవారుజాము సమయంలో కనీసం ఒక గంటన్న మన కోసం కేటాయించి మన ఆత్మ పరిశీలన చేసుకుంటూ ఈ ఆత్మని కాస్త ఎనర్జటైజ్గా బ్యాటరీ చార్జ్ చేసినట్టుగా మంచి విలువలతో కూడిన విషయాలతో ఛార్జింగ్ చేసుకుని మన దినచర్యను ప్రారంభిస్తే మనకి రోజంతా అలాంటి సంకల్పాలతోనే మనం చేయగలుగుతాం ఇప్పుడు అలాంటి జ్ఞానము లేకుండా మనం ఏదన్నా కొన్ని రోజులు సర్వీస్ ఇచ్చిన ఉద్యోగ వ్యాపారాలు చేసినా కొన్ని సంవత్సరాలకి నిరాశ కలుగుతుంది అలాంటిది ఎప్పుడూ కలగకుండా ఉండటానికి మీకు ఒత్తిడి లేకుండా మంచి జీవితాన్ని గడపటానికి చక్కటి జ్ఞానం విజ్ఞానం ఈ బ్రహ్మకుమారి ఈశ్వరి విశ్వవిద్యాలయంలో ఉంటుంది ఎక్కడైనా సెంటర్స్ మీకు ఉన్నాయి రోజు వెళ్ళటం కుదరకపోయినా ముందు ఒక సెవెన్ డేస్ వెళ్ళండి కొత్త వారందరూ ఏడు రోజుల కోర్సులో మనమేంటి మన జీవితం ఏమిటి మన లక్ష్యం ఎట్లా ఉండాలి మన ఆత్మ ఏంటి పరమాత్మ ఏంటి మన గుణాలు ఏంటి మనం ఏం కొని తెచ్చుకున్నాం ఈ శరీరంతో ఎన్ని దుఃఖాలు ఎందుకు వస్తున్నాయి మన ఆత్మజ్ఞానం గురించి వీటన్నిటి గురించి చక్కటి అవగాహన కలుగుతుంది మన్నే మనం తీర్చిదిద్దుకోవటానికి చక్కటి జ్ఞానం ఈ బ్రహ్మకుమారీస్ జ్ఞానం అంచేత నేను చెప్పే న్యాచురోపతి ఫాలో అయ్యేవాళ్ళు లక్షల మంది ఉంటారు రోజుకి ఇరవై లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల మంది యూట్యూబ్లో చూస్తున్నారు నన్ను రోజు ఇప్పటి వరకు రెండు వందల యాభై కోట్ల వ్యూస్ మూడు నాలుగు యూట్యూబ్ ఛానల్స్తో వచ్చారు కానీ ఇది టెన్ టు ట్వంటీ పర్సెంటే లాభం అన్నది మాత్రం గుర్తుపెచ్చుకోండి అసలైన లాభం ఇది మారితేనే అది మారాలి నన్ను నేను మార్చుకోవాలి అనే తపన ప్రతి క్షణం ఉంటేనే మార్ మార్పు మనలో వస్తుంది అందుకని ఆ మార్పు మన అందరం తెచ్చుకుంటే ఈ భూమి మీద మనిషిగా పుట్టినందుకు మనం ఎంతోమందికి ఆనందాన్ని ఇస్తూ పోవాలి తప్ప మన ద్వారా ఎవ్వరికీ దుఃఖాన్ని కష్టాన్ని అసలు ఇవ్వకూడదు ఆ సంకల్పం మనలో ఉండాలి మనం అట్లా ఉంటే ఈ ప్రకృతికి అలాంటిది వెళుతుంది సృష్టిలో ఉండే జీవరాశులకి అలాంటివి వెళుతుంది అందరం బాగుండాలి అంటే అందరం బాగుండాలంటే నేచర్ బాగుండాలి మన నుంచి అలాంటి భావనలు రావాలని మరొక్కసారి ఇక్కడికి విచ్చేసిన ఆధ్యాత్మిక జ్ఞానంలో ఉండే బ్రహ్మకుమారి బ్రదర్స్ అండ్ సిస్టర్స్కి అట్లాగే కొత్తగా మీ ద్వారా వచ్చిన ఎంతోమంది బంధువులందరికీ వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా ఇంకా శుభాకాంక్షలు అందిస్తూ Namaskar Om Shanti